ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత అందరూ కూటమి విజయాన్ని ఆస్వాదిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఊహకందని విజయాన్ని కైవసం చేసుకుంది. కూటమిలో అత్యధిక సీట్లు సాధించింది తెలుగుదేశమే. కానీ గెలుపు క్రెడిట్ ఎక్కువగా pawan kalyan గారికి దక్కుతోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా ముందుగా చొరవ తీసుకుని టీడీపీతో పొత్తుకు సిద్ధమయ్యారు pawan kalyan గారు. అలాగే బీజేపీని కూడా కూటమిలోకి చేర్చింది కూడా పవనే. అలాగే వైసీపీకి వ్యతిరేకంగా చాలా దూకుడుగా ప్రచారం కూడా చేపట్టారు. ఇలా సామదాన భేద దండోపాదాయాలతో వైసీపీని మట్టి కరిపించి టీడీపీ కూటమిని విజేతగా నిలిపారు pawan kalyan గారు. మరోవైపు pawan kalyan గారు ఇంతటి ఘన విజయాన్ని సాధించడంతో ఇప్పటికే ఇండస్ట్రీలోని చాలామంది ప్రముఖులు స్పందిస్తూ ఉన్నారు. ఇకపోతే తాజాగా రైటర్ Vijayendra Prasad గారు స్పందించారట pawan kalyan గారి గురించి. ఆయన మాట్లాడుతూ, pawan kalyan ఒక అలుపెరగని యోధుల్లా పోరాడాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో. తనని ఎన్ని మాటలన్నా కూడా ఆయన నిలదొక్కుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తన వైపు చూసేలా చేశారంటే దాని వెనకాల ఎంత కృషి ఉందో ప్రత్యేకంగా చెప్పలేదు. మా తెలుగు ఇండస్ట్రీకి pawan kalyan ఒక డైమండ్. నేను ఎప్పటికీ గర్వంగానే చెబుతా, తెలుగు ఇండస్ట్రీ గర్వించే కీర్తి తెచ్చాడు pawan kalyan అంటున్నారట Vijayendra Prasad గారు. ప్రెసిడెంట్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. కాకపోతే కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించిన pawan kalyan గారు ఇక పాలనలో కూడా తదైన మార్కును చూపించబోతున్నారట. త్వరలో ఏర్పడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన భాగస్వామ్యం కానున్నట్లు తెలుస్తోంది.